Hello everyone, welcome to Sam creative ideas. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకా నవమి దగ్గరకు వస్తుంది అనేసి నేను నా ఫ్రెండ్స్ కలిసి అయితే ఇలా బేగం బజార్కి అయితే వచ్చాం అనమాట. ఇంకా బేగం బజార్లో శ్రీ బాలాజీ ఫ్యాషన్ జ్యువెలరీ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లాస్ట్ టైం నేను అక్కడికే అక్కడే బీడ్స్ నెక్లెస్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్ సెట్ ఫుల్గా లాంగ్ ఉన్నది, అది ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేసేసాను. ఇంకా నా ఫ్రెండ్కి అది నచ్చేసి మళ్ళీ ఆ షాప్కే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి Shri Balaji fashion jewellery besides Aziz plaza దగ్గర ఉందన్నమాట బేగం బజార్లో. సో ఇక్కడికి రాగానే నాకైతే ఈ సెట్ అయితే చాలా యూనిక్గా అనిపించిందండి. ఇది యాక్చువల్గా నీతా అంబానీ అలాంటి సెలబ్రిటీస్ వేసుకునే నెక్ సెట్ లాగా అనిపించింది అనమాట. వాళ్ళైతే రియల్ ఉంటుంది, బీడ్స్ అయినా అన్ని డైమండ్స్తో ఉంటుంది. బట్ ఈ సెట్ అయితే చాలా యూనిక్గా డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో జుమ్కాస్ కూడా చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయి, అలానే అయితే బరువే లేదనమాట, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇదైతే రష్యన్ బీడ్స్ అంట. ఇంకా ఈ కలెక్షన్ నేమ్ వచ్చేసి విక్టోరియన్ కలెక్షన్ అంట. లోపల లాకెట్ వచ్చేసి మోజనెట్ స్టోన్తో తయారు చేశారంట. ఇంకా కార్విన్ స్టోన్ కూడా దీంట్లో పెట్టారంట. సో అందువల్ల మనకి ఇది చాలా పెద్దగా లుకింగ్ అయితే చాలా బాగా అనిపించింది. దూరం నుంచి చూస్తే అది మనకు సెట్ అవుతుందా లేదా అనుకున్నాను, కానీ వేసుకున్నాక మాత్రం అదిరిపోయింది. ఇది ఒక్కటే కాదు, మంచిగా చూసారు కదా బీడ్స్ అయితే ఎన్ని రకాల కలర్స్ అంటే అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. మనకి శారీస్ తగ్గట్టు మనం అయితే ఇక్కడ చేయించుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడైతే స్క్రీన్ మీద అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మంచిగా వైలెట్ కలర్లో, గ్రీన్ కలర్లో. ఇంక ఇదైతే స్టోన్తో చేసిన నెక్ సెట్ కంప్లీట్గా పైనుంచి కిందాక ఒకటేలాగా ఉంది. ఇంకా ముత్యాలతో చేస్తున్నాయి, ఇంకా నక్షి డిజైన్స్ ఉన్నాయన్నమాట, ఇంకా టెంపుల్ స్టైల్ డిజైన్స్ ఎవ్రీథింగ్. ఇంకా సీజెడ్ కలెక్షన్స్ అయితే చెప్పనవసరం లేదన్నమాట, ఎంత బాగున్నాయి. మనకి యూనిక్గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా పెళ్ళిళ్ళలోకి మనకి ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే మాత్రం అదిరిపోతుంది అనుకోండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ చూసారు కదా సెట్స్ అయితే మీకు అన్ని చూపిస్తున్నాను క్లియర్గా. నాకైతే ఎక్కువగా బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు రీసెంట్గా అయితే ఎక్కువ మనం బీడ్స్తోనే వేసుకుంటున్నాం కదా. ఇంకా బీడ్స్లో కూడా ఓవెల్ షేప్ ఉన్నాయి, రౌండ్ షేప్ ఉన్నాయి, చిన్న ఉన్నాయి, సీడ్ బీడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఏవైతే మనకు పేర్లు తెలియదు అనుకోండి, చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్తో ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి లాకెట్స్ కూడా ఉన్నాయి చూడండి, లాకెట్స్ విత్ ఇయర్ రింగ్స్, జుమ్కాస్ ఉన్నాయన్నమాట. ఇంకా మనం దేనికైనా సెట్ చేసుకోవచ్చు. దీనికి ఆ కలర్కి తగ్గట్టు మనం బీడ్స్తో తయారు చేసుకోవచ్చు, లేదంటే సీజెడ్ జ్యువెలరీతో తయారు చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ గ్రీన్ బీడ్స్ అయితే మేము తీసుకున్నాం అనమాట. అది దండ వచ్చేసి ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ సంథింగ్ పడింది. సో అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బీడ్కి తగ్గట్టు వాళ్ళు కాస్ట్ అయితే చెప్తున్నారు. మనకు ఒక్కొక్క రో వచ్చేసి ఒక టూ హండ్రెడ్ ఉంది, ఒక త్రీ హండ్రెడ్ ఉంది. అది వాటి దాన్ని బట్టి దాని కాస్ట్ ఉందన్నమాట. చిన్న చిన్న ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి, ముత్యాలు కూడా రియల్ ముత్యాలు ఉన్నాయి, అన్ని రకాలైతే కనిపిస్తున్నాయి అనమాట. ఆల్మోస్ట్ నాకు వెయ్యి టైప్స్ అయితే కనిపించాయి అనమాట. ఇక్కడ అన్ని డిఫరెంట్ టైప్లో బీడ్స్ అయితే కనిపించాయి. నేను పోయినసారి అయితే సీ బీడ్స్ ఉంటాయి కదా, మింట్ గ్రీన్లో అయితే ఒక సెట్ అయితే తీసుకున్నాను. సో నేను అది ఆల్రెడీ ఆ వీడియోని అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడు నా ఫ్రెండ్ అయితే గ్రీన్ థిక్ గ్రీన్లో అయితే ఒక సెట్ అయితే తీసుకుంది అనమాట. చాలా బాగా కుదిరింది. ఇంకా మనకు తగ్గట్టు అక్కడ చేయించుకోవచ్చు. మనం లోపల ముత్యాలు వేసి చేయించుకోవచ్చు, లేదంటే గోల్డ్ సంబంధించినవి ఏదైనా చిన్న చిన్న పూసల్లాగా వేయించుకొని చేసుకోవచ్చు. అలా డిఫరెంట్గా అయితే మనకు శారీకి తగ్గట్టు అయితే చేయించుకోవచ్చు అనమాట. సో మేమైతే మా శారీకి తగ్గట్టు ఒక ఫంక్షన్ ఉంది, దానికి తగ్గట్టు ఒక నెక్ సెట్ అయితే ఇలా బీడ్స్తో అయితే రెడీ చేయించుకున్నాం. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా ఇక్కడైతే సీజెడ్ కలెక్షన్స్ అయితే నాకైతే అదిరిపోయింది అనిపించింది. ఇక్కడ చూడండి, ఇంకా మనకి బీడ్స్లోనే ఎన్ని రకాలైతే ఇక్కడైతే మనకి స్క్రీన్లో అయితే చాలా కనిపిస్తున్నాయి కదా. ఇంకా మనకి ఇష్టం వచ్చినట్టయితే చేయించుకోవచ్చు అనమాట. సో ఇంకా షాప్ అడ్రస్ కావాలంటే మీకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్లో అయితే పోస్ట్ చేస్తాను. నాకైతే ఇది సీజెడ్ జ్యువెలరీకి పక్కన అయితే బీడ్స్ వచ్చాయన్నమాట. ఈ మింట్ బీడ్స్ అయితే దేనికైనా సెట్ అయిపోతుంది. సో ఇలా వేసుకుంటే చాలా మన ఫేస్కి అయితే అందాన్ని వస్తుంది అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా ఈ లాకెట్ చూసారు కదండి, ఎంత యూనిక్గా ఉందో. మంచిగా వినాయకుడు వచ్చేసి మొజనైట్ స్టోన్తో లాకెట్ అయితే వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇంకా ఈ షాప్ వాళ్ళు అయితే మనకి చెప్పారు అవుట్ ఆఫ్ కూడా డెలివరీ చేస్తామనేసి. మనకి నచ్చింది ఒక ప్రోడక్ట్ అనుకుంటే దాని గురించి డీటెయిల్స్ చెప్పి మనీ వేసేస్తే వాళ్ళు ఖచ్చితంగా వేరే కంట్రీస్ కూడా డెలివరీ చేస్తారంట. మన ఇండియాలో ఏ స్టేట్కైనా కూడా డెలివరీ ఉంది. మంచిగా మనం అయితే ఏదైనా నచ్చింది అనుకుంటే మీరు ఈ షాప్లో చూసేసుకొని ఏదైనా నెక్లెస్ నెక్ సెట్ అయితే తీసుకోవచ్చు. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, మేమైతే గ్రీన్ బీడ్స్తో ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాం అనమాట. దానికి కొన్ని చేంజెస్ అయితే చేపిస్తున్నాం. దాని లోపల అయితే అయితే ముత్యాలు వచ్చాయన్నమాట. ఆ ముత్యాలు తీసేసి ఈ గోల్డ్ కలర్లో ఉన్న బీడ్స్ ఉంటాయి కదా, అలాంటివి అయితే వేపిస్తున్నాం అనమాట. ఇంకా మనకు శారీకి తగ్గట్టు మేము మ్యాచింగ్ చేసుకున్నాం అనమాట. ఇంకా అవుట్ సైడ్ చూస్తే ఈ నెక్ సెట్స్ ఎంత పెద్ద పెద్ద లాకెట్స్తో ఉన్నాయంటే డిఫరెంట్గా ఉన్నాయి. చాలా మందికి అయితే కొంతమందికి పెద్ద పెద్ద లాకెట్స్ నచ్చితే కొంతమందికి నచ్చవు. అలా నచ్చే వాళ్ళైతే తప్పకుండా ఈ షాప్లో అయితే తీసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ షాప్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూపించండి, మీకైతే మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తారు ఆ షాప్ వాళ్ళు. యాక్చువల్గా అయితే బీడ్స్లో అయితే ఎన్ని రకాల నెక్ సెట్స్ ఉన్నాయంటే యాక్చువల్గా ఆ పేర్లు అయితే నాకైతే పలకడం కూడా రావట్లేదండి. అన్ని డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయన్నమాట బీడ్స్లో. ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయా అనేసి షాప్స్కి వస్తేనే అర్థమవుతుంది. చూస్తే అన్ని కొనాలనిపిస్తుంది కదా, ఇంకా అయితే అన్ని కొనలే కదా. మనకు నచ్చింది ఒకటి రెండు అయితే తీసుకొని వచ్చాం. బడ్జెట్ కూడా అంత హెవీ బడ్జెట్లో ఏం లేవండి, మనకు తగ్గట్టుగానే ఉన్నాయి. మనకి అంటే ఆ బీడ్స్ని సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి, క్వాలిటీని బట్టి అవి కాస్ట్ పెరుగుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద నెక్ సెట్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, మొత్తం సీజెడ్ స్టోన్తో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లాంగ్ చైన్స్ కూడా ఉన్నాయి, షార్ట్ చైన్స్ ఉన్నాయి, వడ్డానాలు ఉన్నాయి.
ఇంకా ఈ డిజైన్ వచ్చి అప్పుడే అక్కడ చేసే వాళ్ళు ఒకరికి చేసి ఇచ్చారండి. ఈ కలెక్షన్ చూసారు కదా, మంచిగా ముత్యాలతో చేశారు. అక్కడ వచ్చేసి వినాయకుడు ఉంది, చుట్టూ వినాయకుడికి మొజనైట్ స్టోన్తో అయితే మంచి లాకెట్ అయితే రెడీ చేశారు అనమాట. నాకైతే అది చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ ఎంతో నేనైతే అడగలేదు, కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా వడ్డానం కలెక్షన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఈ షాప్లో అయితే నాకు చాలా అయితే ఐటమ్ ఐటమ్స్ కనిపించాయి అనమాట. ఇంకా సో సో ఇక్కడ చూసారు కదా అండి, నేను చెప్పిన దండనైతే మేకింగ్ చేస్తున్నారనమాట. మనం చెప్పిన కలర్ కాంబినేషన్స్తో అయితే తీ తీసుకోవచ్చు. మనం ఒకరు ఒక కలరు, ఇంకొకరు ఇంకొక కలరు, ఏ కలర్స్ అంటే ఆ కలర్ మనం సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టు మనీ పే చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే చేసేస్తారనమాట. ఇంకా అక్కడ చూడండి, మాకైతే ముత్యాలు తీసేసి గోల్డ్ చిన్న చిన్న బీడ్స్ అయితే దాంట్లో వేసేస్తున్నారనమాట. ఆ అమ్మాయి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వర్క్ అయితే ఫినిష్ చేసింది. చాలా బాగా ఉంది, గట్టిగా లాగినా కూడా తెగేటట్లు ఏం లేదనమాట, అంత స్ట్రాంగ్గా చేసి ఇచ్చారనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.